హాయ్ అండి, welcome back to Mariyam Telugu vlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో నిన్న ఒక బ్రదర్ కామెంట్ చేశారు, సిస్టర్ మీరు అంటే welcome back to my channel అని చెప్తారు కదా, మీ ఛానల్ నేమ్ చెప్పి అలా చెప్పండి, తొందరగా అందరూ కొంచెం గుర్తుపెట్టుకుంటారు అనేసి అన్నారు. చాలా thanks brother చెప్పినందుకు. సో మీరు ఏదైనా నాకు సలహాలు అలా ఇవ్వాలనుకుంటే కామెంట్ చేయొచ్చండి. సో ఈరోజైతే నా Daily routine వర్క్ అయితే చూపించేస్తాను. సో ఇది సండే రోజు vlog అండి. అయితే ఇంకా ఆలూ కర్రీ చేశాను, ఇంకా అలాగే పూరీలు అనమాట. సో ఇంక ఈరోజు గీ చేద్దామనేసి పక్కన పెట్టేశాను. సండే రోజు అయితే ఇంకా మా వారు ఉంటారు, పిల్లలు ఉంటారు కదా. సో ఆ రోజు నా పనులన్నీ కూడా ఇదిగో చూడండి ఇలాగే ఉంటాయి అన్నమాట. అక్కడ ఇక్కడ అన్నట్లు వదిలేసి ఉంటారు. సో అయితే ఇంకా పిల్లల్ని తీసుకొని మా వారు పార్క్ అయితే వెళ్ళిపోయారు. ఇంకా బాగా చలి ఉంది కదండి, ఇంకా కొంచెం ఎండ వచ్చినందుకు పిల్లల్ని అయితే పార్క్ తీసుకెళ్ళిపోయారు. కొంచెం పార్క్లో ఆడుకుంటే బాడీ కూడా మంచిగా హీట్ అవుతుంది కదా. సో అందుకని ఇంకా వాళ్ళు వెళ్ళిపోయాక నేను ప్రశాంతంగా ఇంట్లో పనులన్నీ చేసుకుంటున్నాను. పిల్లలు ఉన్నారనుకోండి ఏ పని కూడా కంప్లీట్ చేసుకోలేము, సగం ఇటేస్తే సగం అట్టు పడేస్తూ ఉంటారు. సో అందుకనేసి ఇంకా మా వారు తీసుకెళ్ళినందుకు నేను ఇంట్లో పనులన్నీ కూడా చక్కపెట్టేసుకుంటున్నాను. సో నా పనులు చేసుకుంటూ ఈరోజైతే మనము నిన్న చెప్పాను కదండి నా ప్రెగ్నెన్సీ గురించి. సో నేను ఎక్కడైతే స్టాప్ చేస్తానో ఈరోజైతే కంటిన్యూ చేస్తాను. సో ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తుంటే మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని అంటే ప్రీవియస్ వీడియోస్ చూడండి, మీకు నచ్చినట్లయితేనే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి, ఓకేనా. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. సో ఇంకా నిన్న చెప్పాను కదా నేను నా ప్రెగ్నెన్సీలో ఇంకా ఒక సైడ్ ఏమో డాక్టర్ వాళ్ళు నాకు డ్యూ డేట్ ఇచ్చారనమాట. అప్పుడు corona టైం అనేసి corona టెస్ట్కి అయితే ఇచ్చారు. మేము ఒకరోజు ముందుకెళ్ళి corona టెస్ట్కి ఇచ్చాము. ఇచ్చిన తర్వాతకి ఆ రోజు నైటే ఇంకా నాకు కొంచెం పెయిన్ స్టార్ట్ అయిపోయింది. అయితే ఇంకా పెయిన్ స్టార్ట్ అయిపోతే ఇంకా మా ఆయన తెలిసిన వాళ్ళది కార్ తీసుకొని నైటు 9, 9:30 అయిపోయిందనమాట. ఇంకా వెళ్ళిపోయాము. వెళ్ళిపోతే వాళ్ళేమో అడ్మిట్ అవ్వమని చెప్పారనమాట. అయితే ఇంకా నేను పాప 1 ఇయరే కదా, సో దానికి అలవాటు కూడా లేదు వాళ్ళ నాన్నతో ఎక్కువగా ఉండటము. నాకు దాని మీద చాలా బెంగ ఉందన్నమాట. లేదు ఏం కాదు నేను భరించుకోగలను అనేసి అడ్మిట్ అవ్వాలంటే లేదు లేదు అనేసి వెనక్కి వచ్చేసాము. అయితే వాళ్ళు చెప్పినారనమాట, మళ్ళీ ఏమన్నా ఎక్కువ అయితే మాకు సంబంధం లేదు చూడండి అనేసి అంటే, లేదు నేను చూసుకోగలను అని చెప్పి రిటర్న్ అయితే వచ్చేసాము. ఏదో ట్యాబ్లెట్స్ అయితే ఇచ్చారనమాట. సో ఇంకా మా ఇంటి దగ్గర ఉన్న వాళ్ళందరూ కొంచెం కంగారు పడ్డారు, అంటే పెయిన్స్ అయ్యింది అన్నారు కదా, ఏమైంది ఏం లేదు అనేసి కొంచెం ఇదయ్యారు. సో చెప్పాం అంటే ఇంకా అప్పటి వరకు కూడా కొంచెం ఫోన్ చేసి అడిగారు కొంతమంది. అదే రోజు ఇంకా 5వ తారీఖు మా చెల్లెలి ఎంగేజ్మెంటు, జనవరి 5. సో అమ్మ వాళ్ళకు ఒక సైడు కంగారు, అంటే నాది ఏమైందా ఏటా అనేసి అదొక కంగారు అనమాట.
ఇంకా మాట్లాడాము. లేదు ఇట్లాగా వెనక్కి వెళ్ళిపోతున్నాము, చూయించుకోవడం లేదు, అడ్మిట్ అవ్వమన్నారు అని అంటే, చూడమ్మా ఎందుకు అడ్మిట్ అవ్వు అని అంటే, లేదు లేదు వద్దు, పాప చిన్నగా ఉంది, అందులో వీళ్ళ నాన్నకు కూడా అలవాటు లేదు అనేసి అన్నాను. ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే అండి, ఆర్మీ హాస్పిటల్లో డెలివరీ అయిన తర్వాత ఎవరిని కూడా పెట్టరనమాట. సో ఎవరిని కూడా అక్కడ తోడుగా ఉండరు, పెట్టరు. అండ్ జస్ట్ ఒక ఎవరైతే పర్సన్ ఉన్నారో, పేషెంట్ ఉన్నారో వాళ్ళు మాత్రమే పెడతారు, వాళ్ళకు తోడుగా ఎవరిని పెట్టరనమాట. సో ఇక్కడ అంటే ఇంకా డెలివరీ అయ్యిందనుకోండి ఇన్ కేసు అయితే ఒక గంట టైం ఇస్తారు వచ్చి చూసుకొని వెళ్ళడానికి, అంతే. సో ఆ టైమే ఒక గంట మాత్రమే ఎవరైనా మన పేరెంట్స్ చూడడానికి కానీ కలవడానికి పర్మిషన్ లాగా ఇస్తారనమాట. సో ఇలా ఉంటుందండి. అందుకనేసి నేను వద్దు వద్దని వెనక్కి వచ్చేసాను. సో ఇంకా అలా అయిన తర్వాతకి నైట్కి ఇంక మళ్ళీ పొద్దునేకి ఇంక వెళ్దాము అనేసి నాకు కొంచెము ఉమ్ము నీరు లీక్ అవుతున్నట్లుగా అనిపించిందండి. సో అందుకని నేను మళ్ళీ మా ఆయనకు చెప్పినాను, ఒకసారి వెళ్దాము, ఈరోజు ఎలాగో మనకి రిపోర్ట్స్ కూడా ఇస్తామన్నారు అనేసి అన్నాను. సరే అనేసి ఇంక డాక్టర్ని కలవడానికి 6వ తారీఖు వెళ్ళాము. వెళ్ళింది డాక్టర్ని కలిసినాము. సో ఆయన చెక్ చేశారు, లేదమ్మా నీకు ఉమ్ము నీరు కొంచెం కొంచెంగా లీక్ అవుతుంది, సో నువ్వు అడ్మిట్ అవ్వాల్సిందే, ఎప్పుడైనా ఏమన్నా అవ్వచ్చు, సో అందుకని నువ్వు అడ్మిట్ అవ్వాలి అన్నారు. సరే అనేసి అడ్మిట్ ఇంకా నాకు ఇంకా ఫుల్ ఏడుపు. ఇంకా మా ఇంట్లో వాళ్ళే, మా పెద్దమ్మ అంటే మా రిలేటివ్స్లో వాళ్ళు, ఏం కంగారు పడొద్దమ్మా, జాగ్రత్తగా ఉండు, కంగారు పడకూడదు ఈ టైంలో, బీపీ ఎక్కువైతే మళ్ళీ కష్టము అనేసి వాళ్ళు చెప్తూ ఉన్నారనమాట. అయితే ఇంకా వాళ్ళు చెప్పడం చెప్తారు కానీ ఆ సిచ్యువేషన్ నేను కదండి ఫేస్ చేసేది. ఇంకా చాలా అంటే చాలా భయపడుతూ ఉన్నాను. అంటే ఎక్స్పెషల్లీ పాప విషయమే అనమాట నాకు మెయిన్ భయం అంటూ ఏం లేదులే కానీ పాపని వదిలిపెట్టి ఉండలేక నేను అలాగా ఇది అవ్వాల్సి వచ్చింది. ఇంకా తర్వాతకి ఇంకా ఎట్లో గట్లా ఇంట్లో వాళ్ళు నచ్చజెప్పి ఏం కాదు ఇంకా అలవాటు చేసుకుంటాడులే వాళ్ళ నాన్న, నువ్వు అడ్మిట్ అవ్వు, మళ్ళీ సీరియస్ అయితే కష్టం కదా అనేసి అంటే సరే అనేసి ఇంకా ఈవినింగ్ అయితే మా వారు నన్ను అడ్మిట్ చేసి 6వ తారీఖు అడ్మిట్ చేశారు. అడ్మిట్ చేసేసి ఇంకా మా వారు నైట్ అలాగా పాపని తీసుకొని వెళ్ళిపోయారు. ఇంకా నాకైతే నైట్ అంతా కూడా ఫుల్ పెయిన్స్ అండి, విపరీతంగా తట్టుకోలేకపోతున్నాను అనమాట. ఇంకా వాళ్ళు సిస్టర్ వాళ్ళే ఉంటారు అక్కడ, సిస్టర్ వాళ్ళు వచ్చి చూస్తున్నారు, ఏం కాదు తగ్గిపోతుందిలే అనేసి ఒకసారి ఏదో సిరప్ అయితే ఇచ్చారు. సిరప్ ఇచ్చిన తర్వాతకి ఇంకా మళ్ళా తగ్గడం లేదు అసలు. ఎందుకు తగ్గకపోతే మళ్ళీ ట్యాబ్లెట్ ఇచ్చారండి, అయినా తగ్గలేదు. రాత్రంతా ఇంకా పెయిన్స్ పడుతూ ఉన్నాను. ఇంకెవ్వరు నా దగ్గర కూడా రావడం లేదు, ఎందుకంటే అప్పుడు corona టైం కదా, అందుకనేసి ఇంకా రిపోర్ట్స్ రేపు పొద్దునేకైతే వస్తాయన్నమాట. సో మార్నింగ్ వస్తాయన్న అంతవరకు నన్ను టచ్ కూడా చేయలేదు వాళ్ళు. ఏదో సిరప్ ఇచ్చి, ట్యాబ్లెట్ ఇచ్చి అలా చేస్తున్నారు. ఆ టయానికి ఇంకా నైట్ అంతా పెయిన్స్ తిన్నానా, మార్నింగ్ అయ్యేసరికి 5, 6 అట్లా అయ్యింది. అప్పటికి ఇంకా నాకు ఈ పెయిన్స్ అనేది తగ్గిపోయాయి. అంటే వాళ్ళు ఇచ్చిన ట్యాబ్లెట్స్ అన్నీ కూడా నాకు అప్పుడు పనిచేసినాయి అన్నమాట. సో ఇంకా మార్నింగ్ రిపోర్ట్స్ వచ్చినాయి. దాంట్లో నెగిటివ్ అని వచ్చి, అంటే ఏం లేదు అని వచ్చిందనమాట. అప్పుడు ఇంకా సిస్టర్ వాళ్ళు పిలిచినారు లోపలికి రా అనేసి. అంటే థియేటర్ ఉంటుంది కదా, లోపలికి డెలివరీ అయ్యే సెక్షన్లోకి పిలిచినారు. అప్పుడు చూస్తే నాకు ఇంకా పెయిన్స్ ఏం లేవండి. ఇంకా నైట్ అంతా తిన్నానా, ఆ ట్యాబ్లెట్ పనిచేయడం వల్ల నాకు మళ్ళీ పెయిన్స్ రాలేదు. మళ్ళీ వాళ్ళు ఇంకా థియేటర్లోకి తీసుకెళ్ళిపోయారు. నాకు పెయిన్స్ రావడం లేదు. చాలాసేపు వెయిట్ చేయాల్సి వచ్చింది. ఇంకా వాళ్ళు మళ్ళీ అప్పుడు నాకు ఇంజెక్షన్ ఇచ్చినారనమాట పెయిన్స్ రావడానికి కోసము. ఇంకా చాలాసేపు అండి, పొద్దునే వెళ్ళిపోతే 5కి అలాగా డెలివరీ అయ్యాను. డెలివరీ అయిన తర్వాతకి అంటే ఇంకా డెలివరీ అయ్యింది. అప్పుడు ఇంకా మా ఆయన ఆ రోజంతా కూడా బయటనే ఉన్నాడనమాట. లోపలికి కూడా రానియరు ఎవరిని, బయట కూర్చోబెట్టేసినారు. ఇంకా ఆ తర్వాతకి నేనైతే డెలివరీ అయిపోయాను. ఇంకా మా వారికి అయితే బాబుని చూపించారు. ఇక్కడ ఒకటి చిన్న ట్విస్ట్ చెప్తానండి. ఆ టైంలో అంటే నైట్ అంతా అక్కడే హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాను కదా, ఇంట్లో వాళ్ళకి తెలుసు నేను అడ్మిట్ అయ్యానన్న విషయము. అయితే మా అక్క ఫోన్ చేసిందనమాట. అంటే డెలివరీ అయ్యిందో లేదో అని అంటే, నా పక్కన ఇంకో telugu అమ్మాయి కూడా ఉన్నింది. సో ఆ అమ్మాయిని అనుకున్నారు, అంటే పక్కనున్న, అంటే నా ఫోన్ అక్కడే వదిలిపెట్టి వెళ్ళిపోతాం కదా, ఇంకా ఫోన్ చేసి మాట్లాడుతున్నాం అనమాట. అంటే ఇట్లా అయ్యిందా మా చెల్లెలి అంటే, డెలివరీ అయ్యింది అంటే ఎవరు అంటే పాప పుట్టింది అన్నారు. పాప పుట్టిందా అనేసి ఇంకా అందరికి తెలిసిపోయింది నాకు పాప పుట్టింది, అంటే సెకండ్ pregnancy లో పాప పుట్టింది అని. ఇంకా మా రెండో అక్క హస్బెండ్ ఫోన్ చేసి మా వారికి, భాష కంగ్రాట్స్ పాప పుట్టిందంట కదా, ఏం కాదులే, దేవుడు ఎవరిచ్చినా కానీ మనం యాక్సెప్ట్ చేయాలి, అట్లేం లేదు అనేసి. ఇంకా మా రెండో అక్క హస్బెండ్ ఫోన్ చేసి మా ఆయనతో మాట్లాడుతుంటే, పాప డెలివరీ అయిందా, నేను ఇక్కడే ఉన్నాను కదన్నా, నాకు అసలు తెలియదు, మీకెలా తెలిసింది అంటే ఫోన్ చేస్తే ఇలా చెప్పినారు అంటే అవునా అనేసి మళ్ళీ మా ఆయన వెంటనే హాస్పిటల్లోకి వచ్చేసినాడు లోపలికి. ఏంటి మేడం మా ఫ్యామిలీ డెలివరీ అయ్యిందా అంటే, ఇంకా నొప్పులే పడుతుంది అయ్యా, ఇంకా ఎక్కడ డెలివరీ అయ్యింది అనేసి అన్నారనమాట. అని అంటే అవునా లేదన్నా ఇంకా డెలివరీ అవ్వలేదు అనేసి అంటే, అవునా సరే సర్లే అనేసి ఇంకా మా వాళ్ళు అలా చెప్పేశారు. ఇంకా ఒక హాఫ్ అన్ అవర్కి అలాగా నేను డెలివరీ అయ్యానండి. అప్పుడు సెకండ్ pregnancy లో బాబు అయితే పుట్టాడు. బాబు అయితే 3.2 వెయిట్ అయితే ఉన్నాడనమాట. మంచిగా హెల్తీగా ఉన్నాడు అనేసి చెప్పారు.
నాకీ సెకండ్ pregnancy లో బాబు పుడతాడనేసి నాకే తెలుసండి. అది ఎలా తెలుసుకోవాలనుకుంటే కామెంట్ చేయండి. నేను కంపల్సరీగా మీతో షేర్ చేస్తాను. సో, ఆ రకంగా అయితే నా సెకండ్ pregnancy ఇలాగైతే గడిచిపోయిందండి. సో, బాబు పుట్టడము, ఇంకా corona టైం కదా! మా పాప టైంలో అయినా నన్ను అక్కడ అంటే హాస్పిటల్‌లో 3 డేస్ పెట్టారు గానీ అంటే హెల్త్ పరంగా ఇద్దరం బాగానే ఉన్నాం అప్పుడు కూడా, ఇప్పుడు కూడా మంచిగానే ఉన్నాం ఇద్దరము. అయితే ఇంకా corona టైం కాబట్టి ఎవరిని పేషెంట్స్‌ని ఎవరిని పెట్టుకోవడం లేదు అక్కడ. సో, అందుకనేసి ఇంకా అంటే 5, 5:30కి డెలివరీ అయినాను కదా! నెక్స్ట్ డే ఇంకా వాళ్ళు మార్నింగ్ చెప్పారు నాకు 6కి, 7కి ఇలాగ వాళ్ళు డిశ్చార్జ్ అవ్వండి, ఇంకా వెళ్ళిపోవచ్చు మీరు. మేము అన్నీ మీవి అంటే సర్టిఫికేట్స్ అన్నీ కూడా రెడీ చేసేసాము అన్నారు. మీ వారిని పిలిచి మీరు వెళ్ళిపోవచ్చు అన్నారు. సో, మా ఆయనకు ఫోన్ చేశాను. ఇలా అంటున్నారంటే అప్పటికి ఇంకా మా వారు ఇంటి దగ్గర నుంచి బయలుదేరలేదు. ఎందుకంటే మార్నింగే చెప్పారు కదా! ఆయన నిదానంగా వచ్చేవాళ్ళు. ఎందుకంటే పేషెంట్స్‌ని కలవనివ్వరు కదా! సో, అందుకని నిదానంగా వచ్చారు. ఇంకా 9 అలాగైపోయింది. ఆ టైంలో ఇంకా మా రెండో అక్క, మా మామ ఇద్దరు అంటే ఫస్ట్ టైం కూడా అలాగే వాళ్ళే వచ్చారు కదా! ఈసారి కూడా వాళ్ళే వచ్చినారు నన్ను తీసుకెళ్ళడానికి. సో, ఇంకా ఒక సైడు మా వారు వస్తున్నారు. ఇంకో సైడ్ అయితే మా అక్క వాళ్ళనమాట. సో, ఫైనల్‌గా అయితే ఇంకా అక్క వాళ్ళైతే వచ్చేసారు. బాబుని చూసి ఇంకా ఇంటికైతే అంటే మా ఇంటికి, అమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్ళిపోయాము. సో, ఆ రకంగా అయితే నా సెకండ్ pregnancy అంతా చాలా ట్విస్ట్‌గా జరిగింది. సో, ఇలాగా సెకండ్ pregnancy అంతా కూడా కొంచెం అంటే లాస్ట్ మంత్‌లోనే కొంచెం బాధపడ్డము, పాప దూరంగా ఉంటుంది అనేసి. ఆ తర్వాత కొంచెం కొంచెంగా మా పాప కూడా మా వారికి అలవాటయిందనమాట. అయితే మీరు అనుకోవచ్చు ఇంట్లోనే ఉంటాడు కదక్క అన్న, ఎందుకు అలవాటు అవ్వలేదనంటే మా వారు ఎక్కువ ఆఫీస్‌లో ఉండేవాళ్ళు. సో, నేనే ఇంకా నాతోనే పాప ఉండేది కదా! అందులో 1 ఇయరే కదండి పాపకి. సో, అలాగా. సో అండి ఇలాగైతే నా ప్రెగ్నెన్సీ అంతా నడిచిపోయింది. సో, మీకు ఎలా అనిపించింది? మీరేమైనా మీ ప్రెగ్నెన్సీ విషయాలు షేర్ చేసుకోవాలనుకుంటే నాకు కామెంట్ చేయొచ్చు. సో, ఇది ఇంకా నా ఇంట్లో వర్క్స్ అన్నీ చేసుకుంటూ చూసారా, నేను హోమ్ మేడ్‌గా నెయ్యి అయితే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను. నేను ఎలాంటిది కూడా బయట అయితే కొననండి. ఆవు పాలు తీసుకుంటాను కదా, ఆ ఆవు పాలతోనే కొంచెం కొంచెం మీగడ తీసి పెట్టుకొని నెయ్యి అయితే ప్రిపేర్ చేసుకుంటాను. చాలా ఈజీగా చేసుకోవచ్చండి నెయ్యి, కష్టమేం కాదు. సో, కావాలంటే నా ఛానల్లో ఉంది. సో, మీరు ఒకసారి చూడొచ్చు, చాలా ఈజీగా మీరు చేసుకోవచ్చు. సో, ఇంకా నా ఇంట్లో పనులన్నీ చేసుకొని లంచ్ చేసుకొని ఇంకా పిల్లలు ఈవినింగ్ స్నాక్స్ అయితే ఇచ్చేసాను. సో, మరో బ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. ఇంకేమైనా చెప్పాలంటే కామెంట్ చేయండి.